Siddipet జిల్లాలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు అంశం వివాదానికి దారితీసింది. సోషల్ మీడియాలో రకరకాలుగా జరుపుతున్న ప్రచారాలపై nijam today fact check. Daulatabad మండలం గువ్వలేగి గ్రామంలో వినాయక మైదానం ఉన్నది. ప్రతి ఏటా అక్కడే వినాయకుని విగ్రహం పెట్టి చవితి పూజలు చేస్తుంటారు. అటువంటి చోట సడన్ గా అంబేద్కర్ విగ్రహం పెట్టేందుకు కొందరు ప్రయత్నించారు. దీని విషయంలో కొందరు అన్యమత ప్రచారకులు పట్టుబట్టారు. విగ్రహం ఏర్పాటుకి గువ్వలేగి గ్రామస్తులు అభ్యంతరం తెలిపారు. వినాయక మండపం ప్రదేశాన్ని వదిలేసి గ్రామంలో ఎక్కడైనా విగ్రహం పెట్టుకోవచ్చని చెప్పారు. కానీ దీనికి అన్యమత ప్రచారకులు ఒప్పుకోలేదు. అక్కడే విగ్రహం పెడదామంటూ కొందరు యువకుల్ని రెచ్చగొట్టారు. దీంతో రెండు పక్షాలకు వాదన రేగింది. ఈలోగా పోలీసులు చేరుకున్నారు. ఆ మైదానంలో ఏ విగ్రహం పెట్టకుండా సర్దుబాటు చేశారు. అయితే ఈ అంశంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు జోక్యం ఉందని కొందరు ప్రచారం చేశారు. వాస్తవానికి ఆ గ్రామంలో ఆర్ఎస్ఎస్ శాఖ కానీ ప్రచారకులు కానీ లేనే లేరు. అయినా సరే కొందరు ఉద్దేశపూర్వకంగా ఆర్ఎస్ఎస్ పేరు ఇరికించారని nijam today పరిశీలనలో తేలింది. ఇది ఫ్యాక్ట్ చెక్.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.